అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని ఏసీ కొన్నారనమాట మా వారు. అయితే ఈ ఏసీ ఎప్పటి నుంచో కొనండి కొనండి అని చెప్పేసి మా వారిని అంటూ ఉన్నాం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే ఒక కూలర్ తీసుకున్నామండి. అది చాలా చిన్నదిగా ఉండడం వల్ల అది సరిగా పని చేయలేనట్టు అనిపించిందండి. అంటే పని చేస్తూ ఉంది, కాకపోతే చల్లదనం అనేది ఎక్కువ రావట్లేదు అనమాట. అందరికీ పని చేయదండి అది. చిన్న గదిలో పెట్టుకొని ఒక్కళ్ళు వర్క్ చేసుకునే వాళ్ళకి అట్లా ఉపయోగపడుతుంది అనమాట. మొత్తానికైతే మేము ఏసీ కొనేసామండి. అయితే ఇది డైకిన్ కంపెనీ అండి, వన్ పాయింట్ ఫైవ్ టన్ అనమాట. Two thousand twenty three model అండి. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే బుక్ చేసామన్నమాట మేము. తర్వాత టూ డేస్ తర్వాత ఇలాగ వీళ్ళు ఫిట్ చేయడానికి వచ్చారనమాట. డైకిన్ ఇంజనీర్స్ వీళ్ళు ఫిట్ చేసేవాళ్ళు అనమాట. ఈ ఈ అబ్బాయి శేఖర్ అండి. చాలా బాగా ఫిట్ చేశారండి వీళ్ళు. అన్నీ చాలా తొందర తొందరగా ఒక వన్ అవర్లో అయిపోయిందనమాట. ముందుగా ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళు ఒకసారి మొత్తం అంతా విప్పి చూసుకోమని చెప్పారనమాట. వాళ్ళే అంతా విప్పేశారు, మొత్తం విప్పేసి చూసుకోండి ఒకసారి అని చెప్పేసి ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఒకసారి అంతా సరిగ్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోమని చెప్పారు. తర్వాత వీళ్ళు టూ డేస్కి వచ్చారనమాట. వచ్చి మొత్తం అంతా ఇగో ఇలాగ ఫిట్ చేసేసారండి. వీళ్ళైతే చాలా బాగా చేశారనమాట, చాలా ఫాస్ట్గా చేశారండి వీళ్ళిద్దరూని. అయితే మేమైతే హాల్లోనే ఫిట్ చేయించామన్నమాట, రూమ్లో ఫిట్ చేయించలేదు, హాల్లోనే ఫిట్ చేయించాము. ఇది హాల్లో కూడా బాగానే సరిపోతుంది అని చెప్పారనమాట వీళ్ళే. అందుకని చెప్పేసి అంటే హాల్లో ఫిట్ చేద్దామని చెప్పేసి వన్ పాయింట్ ఫైవ్ టన్ది తీసుకున్నామన్నమాట. రూమ్లో అయితే కొంచెం చిన్నది సరిపోతుంది అన్నారు, అందువల్ల కొంచెం సర్లే కొంచెం ఎక్కువైనా ఇదే తీసుకుందామని చెప్పేసి తీసుకున్నామన్నమాట. అయితే ఇది ఏసీ ఫిట్ చేయడానికి ఒక పెద్ద హోల్ పెడతారు కదండి, అలాగే హోల్ పెట్టారనమాట. ఇటువైపు నుంచి అటువైపుకి వచ్చేటట్టుగా హోల్ అయితే పెద్దగా పెట్టారు. ఈ ఏసీ ఫిట్ చేయడానికైతే లోపల ఒక స్టాండ్ లాగా పెట్టారండి. స్టాండ్ లాగా పెట్టి దానికి ఇలాగా హ్యాంగ్ చేసినట్టుగా పెట్టేశారు. అంతే, అయితే చాలా ఈజీగా పెట్టేశారండి.
వీళ్ళైతే ఏసీ ఫిట్ చేయడమే కాకుండా సర్వీసింగ్ కూడా చేస్తారంటండి. ఏసీ సర్వీసింగ్ చేయించుకుంటారు కదా ఇయర్లీ ఒకసారి, అలాగా అలా కూడా చేస్తారంట వీళ్ళు. చెప్పారనమాట, ఏసీ సర్వీసింగ్ కూడా చేస్తామండి మేము అని చెప్పారండి. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత ఒక వైర్ లాంటిది దాని లోపలికి పంపించారనమాట. అంటే హోల్ పెట్టారు కదా పెద్దది, ఆ హోల్లోకి వైర్ లాంటిది పంపించి ఆ తర్వాత ఏసీని మొత్తం పైన అలా తగిలించేశారనమాట. అంటే ఆ వెయిట్కి అది ఆగుతుందా లేదా అలా తగిలించేశారు అని అనిపించింది అనమాట నాకు. కానీ అది స్టాండ్ కదండి, అది చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట, బాగానే ఆగుతుంది మేడం, ఏం కాదు ఏం పడదు అని చెప్పేసి అన్నారనమాట. మొత్తానికైతే ఇక్కడ అంతా లోపల పని అంతా అయితే అయిపోయిందనమాట. వైరు పెట్టేసి ఇగో ఏసీని అయితే ఈ విధంగా ఆ వైర్లు దాంట్లోకి పెట్టేసి ఈజీగా తగిలించేశారనమాట. అలా ఆగిపోయిందండి అంతే. ఆ తర్వాత వెనకాల మళ్ళీ ఇంకొక స్టాండ్ పెట్టారనమాట. ఇది వెనక వైపున స్టాండ్ ఎందుకంటే కం కంప్రెసర్ ఉంది కదండి, ఆ కంప్రెసర్ని ఫిట్ చేయడానికి అనమాట. ఇది కూడా ఇక్కడ ఇలాగా సెట్ చేసేసారనమాట. అంటే మామూలుగా పైన డాబా మీద పెడతారేమో అని అనుకున్నాను నేను, కానీ ఇక్కడే గోడకే సెట్ చేసేసారనమాట. ఇప్పుడైతే తడవను కూడా తడవదనమాట. అంటే అది తడిచినా కూడా ఏమీ కాదంటలేండి, తడిచిపోవచ్చు. అంటే ఇదైతే చాలా వెయిట్ ఉందండి, దాన్ని ఎలా పైకి ఎక్కిస్తారా అని నాకు ఒకటే టెన్షన్ అనమాట. కానీ వాళ్ళైతే చాలా ఈజీగా, ఇద్దరూ కూడా చాలా ఈజీగా చేసేసారండి. నేనైతే అక్కడే ఉన్నానమాట, అదేమన్నా పడేస్తారా ఏంటి ఆ స్టాండ్ మీద ఎక్కారు అని చెప్పేసి అనుకున్నాను. కానీ చాలా చాలా ఈజీగా చేసేసారండి వర్క్ అయితే మాత్రం. వీళ్ళు చకచకా చేసేసి ఒక వన్ అవర్లో వెళ్ళిపోయారనమాట. వీళ్ళు వర్క్ చేస్తున్నప్పుడే కొద్ది కొద్దిగా చినుకులు అవి పడుతూ ఉన్నాయన్నమాట. వాళ్ళు అంటున్నారనమాట, మీరు ఏసీ ఫిట్ చేయించుకుంటున్నారు కదా మేడం, అందుకే వర్షం పడుతుంది అని చెప్పేసి అనుకుంటూ నవ్వుతున్నారండి, జోక్గానేనండి. అయితే ఇగో ఈ విధంగా వెనకాల సెట్ చేశాడు కదా లోపల వైర్లు, పైపుల్లా ఉన్నాయి కదండి రెండు తెల్లగా, అవన్నీ దాంట్లోకి పెట్టేసి బిగించేసి తర్వాత దాని మీద ఆ కంప్రెసర్ని పెట్టేశారనమాట. అక్కడ అలా ఫిట్ అయిపోయి అంత బోల్ట్లు బిగించేశారండి, చాలా ఈజీగానే పెట్టేశారనమాట.
ఇప్పటి వరకు అయితే అసలు మేము ఏసీ పెట్టించలేదండి. ఎందుకంటే మా వారికి అంత ఇష్టం ఉండదన్నమాట. ఏసీలు ఇవన్నీ అలవాటు చేసేస్తే పిల్లలకి మామూలుగా ఉండలేకపోతారు, ఏసీ లేకుండా ఉండలేకపోతారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అందుకని ఇప్పటి వరకు అసలు ఏసీ ఇలాంటివి ఏం పెట్టించలేదు. కాకపోతే ఎండలు విపరీతంగా అయిపోయినాయండి, తట్టుకోలేకపోతున్నాం కదా. అందువల్ల ఇంకా ఈసారి నా వల్ల కాదు, తట్టుకోలేము అని చెప్పేసి. అయినా ఈ సిస్టమ్స్ కూడా ఇంట్లో కంప్యూటర్స్ వాడడం వల్ల పిల్లలు ఈయన వాడు వాడుతూ ఉంటారు కదండి, ఆ వేడి అనేది వచ్చేస్తూ ఉందన్నమాట. రూమ్లో మొత్తం ఏదో మెల్ట్ అయిపోతున్న స్మెల్ అలా ఉంటుందండి. కొంచెం ఏసీ పెట్టడం వల్ల కొంచెం ఇవన్నీ తగ్గుతాయి, రూమ్స్ అవి చల్లబడతాయేమో అన్నట్టుగా ఇంక ఈ సంవత్సరం నేను చాలా గొడవ పెట్టేశాను. లాస్ట్ ఇయరే కొనమన్నాను అసలు, కాకపోతే ఇంకా ఈ సంవత్సరం ఎలా అయినా తీసుకోవాలని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాం అనమాట అండి. ఇంకా మారుతున్న రోజులను బట్టి మనం కూడా మారాలి కదండి. మనం కూడా అలాగే ఇంక ఏది అలవాటు లేకుండా అలాగే ఉంటే రేపొద్దున్న అన్నీ జాబ్స్ ఏసీ రూముల్లోనే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనం ఏది అలవాటు చేసుకోకుండా ఉంటే ఇంకా ముందు ముందు ఇబ్బంది పడాల్సి వస్తుందేమో అన్నట్టుగా ఇంకా మేము
వచ్చిందంటే తొందరగా కూల్ అవుతుంది అనుకోండి, ఎమర్జెన్సీ కూలింగ్ ఇది,
హ్మ్.
పెట్టించేసామన్నమాట.
హై కూల్ అనుకోండి.
హ్మ్.
స్పీడ్ ఎక్కువ అవుతే కరెంట్ బిల్ ఎక్కువ వస్తే వాడకండి, మామూలుగా ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వాడండి.
ఇదేదో పెద్ద గొప్ప విషయంలాగా
ఈ టెంపరేచర్ అప్ అండ్
హుహు.
చెప్తున్నావు అని అనుకోవచ్చు ఎవరైనా, కాకపోతే నాకు
డౌన్ ఎయిటీన్లో ఎక్కువ వస్తే ట్వంటీ ఫోర్లో మీడియం వస్తుంటుంది కూలింగ్.
హ్మ్.
తెలిసింది నేను చెప్తున్నాను అంతేనండి.
కానీ ఈ లోపల ఎక్కువ ఎక్కువ చాలా అనిపిస్తుంది, ఎక్కువ స్పీడ్ అనిపిస్తుంది, ఫ్యాన్ స్పీడ్ తగ్గించుకోవచ్చు మీరు.
మొత్తానికైతే ఈజీగా ఫిట్ చేసేసారండి వీళ్ళు. ఫిట్ చేసేసిన తర్వాత
ఈ ఫ్యాన్ స్పీడ్ లోపల బ్లోయర్ స్పీడ్ తగ్గించుకోవచ్చు మీరు.
హుహు.
ఎట్లా ఆన్
ఇది ఫ్యాన్
హుహు.
చేయాలి, ఏంటి అసలు తగ్గించడం ఎలాగా, పెంచుకోవడం ఎలాగా,
ఈ మొత్తం తగ్గిపోయింది స్పీడ్ పెంచుకోవచ్చు. One two three four five, high speed ఇది.
హ్మ్.
ఏ నెంబర్లో పెట్టుకోవాలి ఏంటి, ఇవన్నీ కూడా ఇతను డెమో ఇస్తున్నాడు అనమాట.
ఇది స్వింగ్ అప్ అండ్ డౌన్. ఇది హారిజెంటల్ లోపల కూడా లోపల కూడా మూవ్ అవుతుంటాను, ఇన్నర్ స్వింగ్ కూడా ఉంటుంది దీంట్లో,
హ్మ్.
చాలా బాగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారండి వీళ్ళు.
అది కూడా వాడచ్చు. మీకు కమర్షియల్ కదా, అట్లా కూడా వాడచ్చు ఎక్కడికక్కడ.
చాలా బాగా కూడా పనిచేశారనమాట మంచిగా.
ఇప్పుడు మూడులో మూడు ఆప్షన్ ఉంటుంది madam, fan, dry, cool. Star number ఉంటే కూలింగ్ వస్తుంది, ఫ్యాన్ సింబల్ ఉంటే అసలు కూలింగ్ రాదు. ఇక్కడ ఒకటి రన్ అవుతుంటే అక్కడ కంప్రె కంప్రెసర్ అసలు ఆన్ కాదు బ్యాక్ సైడ్.
వీళ్ళ నెంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తానండి,
హుహు.
ఓన్లీ హెయిర్ ఒకటి వస్తుంది. సీలింగ్ ఫ్యాన్ కదా కొందరి దగ్గర,
కావాలంటే ఒకసారి చెక్ చేయండి.
హ్మ్.
ఈ ఫ్యాన్ వాడతారు అట్లా ఏసీ కాకుండా కూడా.
మీకు ఏమన్నా ఏసీ ప్రాబ్లం ఉన్నా లేకపోతే
ఓహో! హుహు.
ఇది కూడా అంతే, ఇక్కడికి వెళ్ళి స్టార్ నంబర్ ఉంటే కూలింగ్ వస్తుంది మీకు.
ఏదన్నా ఉన్నా కూడా వీళ్ళని వీళ్ళకి ఫోన్ చేయొచ్చు.
హ్మ్.
మేడం ఇప్పుడు నైట్ టైంలో మీరు పడుకున్నారు, ఒకవేళ ఇక్కడ పడుకోండి, ట్వంటీ ఫోర్ టెంపరేచర్ పెట్టిన తర్వాత మీరు ఎక్కువ ప్రెజర్ చేయడం వల్ల దీనివల్ల పవర్ సేవ్ అవుతుంది. ఎక్కువ ప్రెస్ చేయడం వల్ల ఎక్కువ
హ్మ్. హుహు. హుహు.
కొండ ఆప్షన్ ఇక్కడ పడుకున్నారు, ఎయిర్ ఫ్లో తలపైన కొడుతుంది, తలపైన కొడితే కొందరు హెడ్ ఎక్ అనిపించి ఏసీ ఆపేస్తారు. ఏసీ ఆపేసే అవసరం లేదు సార్. ఈ జస్ట్ మీరు ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ పైకి వెళ్ళిపోతుంది స్వింగ్ మూమెంట్.
హ్మ్.
ఫ్లోర్ మూమెంట్ రూమ్ మొత్తం కూల్ అవుతుంటుంది, డైరెక్ట్ హెడ్ పైన రాకుండా ఫ్లోర్ మూమెంట్ రూమ్ మొత్తం కూల్ అవుతుంటుంది.
హ్మ్. కూల్ అవుతుంది.
అవసరం అంటే మళ్ళీ వాళ్ళ కిందకి వస్తుంది.
హ్మ్.
ఆల్రెడీ ప్రతిదీ సింబల్ వచ్చింది దీని మీద.
హ్మ్.
ఇక మేడం ఇప్పటికీ డిస్ప్లే ఇక్కడ డిస్ప్లే రావట్లేదు చూసారా. మీరు ఒకవేళ డిస్ప్లే చూడాలనుకుంటే లాంగ్ ప్రెస్ చేయాలి ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఏదైతే ఫస్ట్ టైం వచ్చి నార్మల్ మీకు అయితే అవసరం లేదు. సెకండ్ టైం వచ్చేది రూమ్ టెంపరేచర్, రూమ్లో ఎంత హీటింగ్ థర్టీ ఫోర్ టెంపరేచర్ ఉంది హీటింగ్ ఇప్పుడు. థర్డ్ టైంకి వచ్చేది కూలింగ్ టెంపరేచర్.
ఎయిటీన్ దాకా రావాలనా?
ఈ last eighteen sir, twenty four medium, highest thirty two. ఎయిటీన్లో ఎక్కువ వస్తుంది కూలింగ్, ట్వంటీ ఫోర్లో medium. Government rules and twenty ఫోరే.
Twenty four సరిపోతుంది.
మీరు ఎప్పుడు ఆన్ ఆఫ్ చేసినా ట్వంటీ ఫోర్కి వస్తుంది ఆటోమేటిక్ రిమోట్. ఓకే మేడం,
ట్వంటీ ఫోర్ చాలు.
ఇదేనండి నా వీడియో.
ఇవన్నీ ట్రైమర్లు ఉన్నాయి, ట్రైమర్ మేడం ఇవన్నీ.
నా ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి.
ఓకే మేడం.
అంతేనా?
అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా దీని తర్వాత మోడల్ ఉందా? ఈ
ఇది లేటెస్ట్ మోడల్
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
లేటెస్ట్ మోడల్.
సార్.
బాయ్.